Ash gourd juice మన హెల్త్కి చాలా చాలా మంచిదండి. అయితే దానికి మాత్రం సైజు తీసుకుంటే ఇద్దరికి పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. 100 గ్రామ్స్ ఈ విధంగా పీల్ తీసేసి గింజలు తీసి ముక్కలుగా కట్ చేసుకున్నాం. కొంచెం వాటర్ వేసి, అంటే మెదగడానికి వీలుగా వాటర్ వేసుకుని మనం మిక్సీ పట్టేసుకుంటామండి సాఫ్ట్గా. ఎన్ని న్యూట్రియంట్ కాంపోనెంట్స్ ఉన్నాయో చూస్తున్నారు కదా, మీరు గూగుల్ చేసి చేసుకున్నా కూడా మీకు తెలుస్తుంది ఎంత బెనిఫిట్స్ ఉంటాయి, ఎన్ని న్యూట్రియంట్స్ ఉంటాయి అనేది. మనము ఏదైతే జ్యూస్ చేసుకున్నామో దాన్ని ఫిల్టర్ చేసేసుకుంటామండి. ఇంకా ఫిల్టర్ అయ్యాక మనకి ఈ విధంగా జ్యూస్ వచ్చింది. దీంట్లో కాయ నుంచి తీసిన నిమ్మరసం యాడ్ చేసుకున్నానండి. ఇంకా దీంట్లో నేను సాల్ట్ కానీ హనీ కానీ ఇలాంటివి ఏమి యూజ్ చేయట్లేదు అనమాట. అనవసరం అండి యూజ్ చేయటం. టేస్ట్ గురించి చూసుకుంటే మనకి దానివల్ల బెనిఫిట్స్ పూర్తిగా అందవండి. నిమ్మరసం వేయటం వల్ల ఆటోమేటిక్గా టేస్ట్ వస్తుంది. ఇంకా నాకు మా వారికి ఇక్కడ సర్వ్ చేసేస్తున్నాను జ్యూస్ని. ఈ జ్యూస్ వల్ల కలిగే బెనిఫిట్స్ అన్నీ ఇన్ని కాదండి. ఇది మనకి గుడ్ బ్యాక్టీరియాని డెవలప్ చేస్తుంది, యాంటాసిడ్గా పనిచేస్తుంది. చాలా మంది ఎసిడిటీతో బాధపడుతుంటారు కదండి, వాళ్ళకి ఇది చాలా బెస్ట్ జ్యూస్ అని చెప్పుకోవచ్చు. తర్వాత హై ఫీవర్ ఉన్నది తగ్గించడము, తర్వాత లివర్ ఫంక్షన్ కానీ కిడ్నీ ఫంక్షన్ కానీ చాలా బాగా చేయడానికి సహాయకారిగా ఉంటుందండి. ఇంకా దీని బెనిఫిట్స్ గురించి ఒకసారి గూగుల్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది.